ఈ రాష్ట్రంలో అమరావతి కట్టాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, రోడ్లు బాగుపడాలన్నా, నిరుద్యోగులకు ఉద్యోగులు కావాలన్నా ఈ రోజు భారతీయ జనతా పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ సహకారం లేకుండా ఏమీ చేయలేమని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీరు ఇందాక అన్నారు మాకు eight point eight percent votes ఉన్నాయని చెప్పి మమ్మల్ని చులకన చేస్తున్నారని. నా వటుకు వస్తే ఇది పాయింట్ ఎయిటా పాయింట్ త్రీయా ఫైవ్ పర్సెంట్ అనేది కాదు సంబంధించినది. భారతీయ జనతా పార్టీ కానీ మోడీ గారు కానీ తలుచుకుంటే అది పాయింట్ ఎయిట్ అల్లా ఎయిటీ పర్సెంట్ అయ్యేటువంటి సత్తా ఉన్నటువంటి పార్టీ. ఆ విలువ తెలిసిన వ్యక్తులం ఒక కొండని డైమండ్ పెట్టి పేలిస్తే ఎలా బద్దలవుతుందో మీ పాయింట్ ఎయిట్ పర్సెంట్కి అంత శక్తి ఉంది అని నేను తెలియజేసుకుంటాను. కాబట్టి మీరు మేము ఏ విధంగానూ మిమ్మల్ని తక్కువ చేస్తున్నాం అనేటువంటి భావన మీరు ఉంచుకోవద్దు, అలాంటి వ్యక్తులం మేము కాదు అని మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదేమైనప్పటికీ మనందరం కలిసి ముందుకు వెళ్దాం. మీరందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము భావిస్తాం. ఇప్పుడే కాదు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా మీరందరూ ఏ రోజైనా మా దగ్గరికి రావచ్చు. మాకు చేతనేది మేము చేసి పెడతాం. అది ధర్మం, నీతి, నిజాయితీతో కూడింది ఏ పనైనా అని.